మిత్రులందరికీ నమస్తే అన్న. పైన ఒక్కసారి చూడండి అన్న, బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిందన్న, పది సంవత్సరాల కాలంలో.
బీమా లేని తెలంగాణ రాష్ట్రాన్ని
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీల పేరు మీద కేవలం ఇరవై అంటే కేవలం ఇరవై నెలల కాలంలోనే రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసిందన్న.
పదమూడు వరకు రైతు బీమా ఎవరైతే తీసుకున్న వారు పట్టాలు బాధితులకు
తెలంగాణ రాష్ట్రాన్ని దోచుగా తింటుందన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ యొక్క కేసీఆర్ కేసీఆర్ పెట్టిన
ఈ ఇరవై నెలల కాలంలో చేసిన రెండు లక్షల ఇరవై వేల కోట్లు ఎక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసిండ్రు?
రైతు బీమా ఎక్కడ లేని విధంగా తెలంగాణ
ఎక్కడ తెలంగాణ అభివృద్ధి జరిగిందన్న? దొంగపూరితమైన హామీలు ఇచ్చి ఈ రా ఈ రోజు రాష్ట్రాన్ని దోచుకుంటున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
కాబట్టి ఎవరైతే కొత్త పట్టాలు పట్టాలు వారు రైతు బీమా ఎలా
దయచేసి గమనించండి. అప్పులు చేసిన విషయంలో బీఆర్ఎస్ పార్టీకి స్పష్టత ఉంది. నాలుగు లక్షల పదహారు వేల కోట్ల ఆస్తులు సృష్టించిన ఘనత బీఆర్ఎస్ పార్టీది.
సంవత్సరం
ఈ దొంగ హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పాలి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై గౌరవ.
జై తెలంగాణ.